హాయ్ అండి, ఈరోజైతే మీకు చిన్న వీడియోతోటి మేము ముందుకు వచ్చాను. Welcome to Suji Telugu Vlogs. ఈరోజైతే కార్తీక మాసం వనభోజనాల లాగా మేము అపార్ట్మెంట్లో ఒక 8 మంది కలిపి తలా ఒక టూ ఐటమ్స్ అలా వండుకొని తెచ్చుకొని, మనకి అపార్ట్మెంట్లో ప్లేస్ ఉండదు కాబట్టి కుండీల్లో కంపల్సరీ అందరూ ఉసిరి చెట్టు అలాగా దీపం పెట్టుకుంటాం కదా, ఒక ఉసిరి చెట్టుని కుండీని తెచ్చుకొని ఇలా పెట్టుకొని దీపం పెట్టిన తర్వాత అందరూ తెచ్చినవి కూడా ప్లేట్లలో పెట్టుకొని సర్వ్ చేసుకున్నాము. అంటే మాకు బయటకు వెళ్ళడానికి లేదండి, ఇక్కడ Eluru చుట్టుపక్కల అన్నీ కూడా మాకు జాతర జరుగుతుంది. అందుకని వనభోజనాలు అలాంటివి ఏమి ఈ సంవత్సరం అయితే లేవు. అందుకని మేము అపార్ట్మెంట్లోనే ఇలాగా చిన్న గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేసుకొని చక్కగా తిన్నామండి. దీంట్లో ఏంటంటే జాబ్ హోల్డర్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు. అందుకని మధ్యాహ్నం అయితే కొంచెం వీలుగా ఉంటుందని చెప్పి ఇలా పెట్టుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న చిన్న క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాను. Thank you.